అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో కుక్క యమధర్మరాజుతో చెప్పిన కొంత యోగవంతమైన మాటల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. కుక్క యమధర్మరాజుకి మనుషులు చేసే ఏ పనుల వల్ల వారికి రోగాలు వస్తున్నాయో, ఏ పనులు చేయటం వల్ల మనుషులు పేదరికం అనుభవించారో చెప్పింది. మరి మనుషులు ఏ పని చేస్తే రోగాల పాలు అవుతూ ఉన్నారో, ఏ పనులు చేయటం వల్ల వారి సుఖాన్ని పొందుతారో ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, ఒక నగరంలో ఒక ధనవంతుడు నివసిస్తూ ఉండేవాడు. అతనికి ఒక కుక్క ఉండేది. ఆ కుక్క చాలా విశ్వాసంతో ఉండేది. ఆ సేటు చాలా పిసినారి, కానీ గొప్ప విష్ణు భక్తుడు. అతని భక్తికి మెచ్చి అతనికి శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమయ్యాడు. శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకోమని అడగగానే ఆ ధనవంతుడు ఒక తెల్ల కాగితాన్ని ఇచ్చి దానిపై శ్రీ మహావిష్ణువు సంతకం పెట్టమని అడిగాడు. ఎందుకు అని శ్రీ మహావిష్ణువు అంటే, ఈ రోజుల్లో భగవంతుడు ఉన్నాడు అంటే ఎవరు నమ్మటం లేదు, నేను ఇది చూపించి భగవంతుడు ఉన్నాడు అని చెప్తాను అని చెప్పాడు. శ్రీ మహావిష్ణువు సరే అని సంతకాన్ని పెడతాను అని చెప్పి ఆ కాగితాన్ని తీసుకొని తన సంతకాన్ని పెట్టి అంతర్ధానమయ్యాడు. ఆ సేటు అప్పటి నుండి కూడా ఆ కాగితాన్ని తన జేబులోనే ఉంచుకుంటూ ఉండేవాడు. కొన్ని రోజుల తర్వాత ఆ ధనవంతుని యొక్క కుక్క చనిపోయింది. ఆ కుక్క చనిపోవడం వల్ల ఆ ధనవంతునికి చాలా బాధ కలిగింది. చనిపోయిన కుక్క యమలోకానికి వచ్చింది. అక్కడ యమధర్మరాజు కుక్క యొక్క పాపపుణ్యాలు లెక్క చూశాడు. అప్పుడు యమధర్మరాజుకు అర్థమైంది, కుక్క భూలోకంలో తన ప్రతి పనిని కూడా చాలా బాధ్యతతో చేసింది అని, ఎప్పుడు ఏ జీవికి కూడా తను బాధను కలిగించలేదు అని, చిన్న చిన్న జంతువులను కానీ పక్షులను కానీ ఎప్పుడు కూడా హత్య చేయలేదు అని, తను యజమాని యొక్క ప్రతి పనిని కూడా చాలా బాధ్యతగా చేసిందని. అప్పుడు యమధర్మరాజు కుక్కతో ఇలా అంటున్నాడు, నీ జన్మదిన పాపం అంతా కూడా నశించిపోయింది అని చెప్పాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలి అనుకుంటున్నావు అని, నీ వల్ల నేను చాలా ప్రసన్నునయ్యానని చెప్పి నువ్వు ఎక్కడికి కావాలంటే అక్కడికి నిన్ను నేను పంపిస్తాను అని చెప్తాడు యమధర్మరాజు. అప్పుడు కుక్క అంటుంది, ఎక్కడికైనా సరే కానీ నేను మనుషుల బందీలో మాత్రం ఉండకూడదు అని చెప్పింది. నేను మనుషులకు బందీగా ఉండాలి అని అనుకోవటం లేదు, అలాగే నేను మనిషిగా కూడా పుట్టాలని అనుకోవటం లేదు అని చెప్పింది. అప్పుడు యమధర్మరాజు ఇలా అంటాడు, నీకు మనుషులపై ఎందుకంత కోపం? మనిషి జన్మ ఎంతో పుణ్యం చేసుకుంటేనే కానీ లభించదు. నేను ఎంతమందిని చూసినా వారు అందరూ కూడా భూలోకానికి వెళ్ళి మనిషిగా పుట్టాలని కోరుకుంటారు. నీకు మనుషుల గురించి తెలియదు. ఒకసారి మనిషిగా పుడితే అప్పుడే నీకు అర్థమవుతుంది మనిషి జన్మ ఎంత గొప్పదో అని. అప్పుడు కుక్క ఇలా అంటుంది, నాకు తెలుసు మనిషి జన్మ ఎంత గొప్పదో.
దానితో పాటు మనుషులు చాలా తెలివైన వారు, చాలా స్వార్థవంతులు కూడా. ఏదైనా సాధించాలని అనుకున్నప్పుడు ఎంత పెద్ద తప్పు అయినా సరే చేయడానికి సిద్ధంగా ఉంటారు. ఏ సంతోషం కూడా వాళ్ళను కుదురుగా కూర్చొనివ్వదు. ఈర్ష్య, పగ అనేవి పగలు రాత్రి కూడా వారిని దహించి వేస్తూనే ఉంటుంది. దాని కారణంగానే వారు ఎప్పుడు కూడా దుఃఖంలోనే ఉంటారు. ఇతరులకు దుఃఖాన్ని కలిగిస్తూ ఉంటారు. మాలాంటి జంతువులను మచ్చిక చేసుకొని వాళ్ళ పనులను చేయించుకుంటూ ఉంటారు. మనుషులు భగవంతుని కూడా మోసం చేస్తూ ఉంటారు అని చెప్పింది. అప్పుడు యమధర్మరాజు అది ఎలాగా అని అడుగుతాడు. మనుషులు మందిరానికి వెళ్ళినప్పుడు చెప్తారు, భగవంతుడా నాకు ఆ పని జరిగితే నీకు కొంత ధనాన్ని ఇస్తాను అని చెప్తారు. బాగా పెద్ద పెద్ద దానాలు చేస్తాను అని చెప్తూ ఉంటారు. పేదవాళ్లకు అవి చేస్తాము, ఇవి చేస్తాము అని చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వారి పని అయిపోవడం కోసం మాత్రమే చెప్తూ ఉంటారు. పని పూర్తి అయిపోయిన తర్వాత దానాలను, పుణ్యాలను అన్నీ కూడా మర్చిపోతూ ఉంటారు. ఇంకా జీవితంలో ఎదగాలని ఆలోచనలతో వీటన్నిటినీ మర్చిపోతూ ఉంటారు. ఎదుటివారు ఎదుగుతూ ఉంటే వాడిని కిందికి లాగాలని చూస్తూ ఉంటారు. వారంతట వారు పైకి రావాలని మాత్రం ఆలోచించరు. వాళ్ళు సుఖంగా తినరు, అలాగే ఎదుటి వాళ్ళను తిననివ్వరు. వాళ్ళ పని అయిపోవడం కోసం ఎదుటి వాళ్ళను మోసం చేస్తూ ఉంటారు. వారి మూర్ఖత్వంతో భగవంతుణ్ణి కూడా మోసం చేస్తూ ఉంటారు. మళ్ళీ అంటారు, ఇదంతా భగవంతుడిదే కదా, భగవంతుడికి నేనేమి ఇవ్వగలను అని. ఆ మాటలు చెప్పి ఇచ్చిన మాటలు వదిలేస్తాడు. వారి చెడ్డ కర్మలను లెక్కబెట్టి లెక్కబెట్టి నాకు నీరసం వచ్చింది. వారు చేసే చెడ్డ కర్మలు సమాప్తం అవ్వడమే లేదు. వారి తెలివితేటల ముందు మనం చూడడానికి కూడా ఏమీ లేదు. కుక్క చెప్పింది అంతా విన్న తర్వాత యమధర్మరాజు అంటున్నాడు, మనుషులు అయితే తెలివైన వాళ్ళు కావచ్చు, వాళ్ళు దేవతల కంటే తెలివైన వాళ్ళు మాత్రం కాదు. మరణించిన తర్వాత నా దగ్గరికి వచ్చిన జీవులన్నీ కూడా అవి తమ బాధల్ని చెప్పుకుంటూ ఉంటాయి. కానీ అవి అన్నీ కూడా నా అధీనంలో పనిచేస్తూ ఉంటాయి. అప్పుడు కుక్క అంటుంది, యమధర్మరాజా, ఎప్పుడు నీ దగ్గరకు మరణించిన మనుషులు మాత్రమే వస్తారు. కానీ మీరు జీవించి ఉన్న మనుషులతో ఉండలేదు. ఒకవేళ మీరు జీవించి ఉన్న మనుషులతో ఉన్నట్లయితే అప్పుడు మీకే అర్థమవుతుంది మనుషులు ఎంత మోసపూర్వకంగా ఉన్నారు అనేది. అప్పుడు యమధర్మరాజు మనుషుల్లో ఈ కుక్క మనుషుల గురించి చాలా ఎక్కువగా చేసి చెప్తుంది. ఈ కుక్కకు నేను ఎలాగైనా సరే బుద్ధి చెప్పాలి, మనుషుల కంటే నేనే తెలివైన వాడిని నిరూపించుకోవాలి అని అనుకుంటున్నాను. మనుషుల తెలివితేటలు నా ముందు ఏమాత్రం కూడా పనిచేయవని ఈ కుక్కకు తెలిసి రావాలి. వెంటనే యమధర్మరాజు యమదూత అని పిలిచి ఈ కుక్క యొక్క యజమానిని బ్రతికుండగానే ఇక్కడికి తీసుకురమ్మని చెప్తాడు.
అప్పుడు యమధర్మరాజు కుక్కతో చెప్తాడు, నీ యజమాని కన్నా నేనే ఎక్కువ తెలివితేటలు కలవాడిని అని నిరూపిస్తే నిన్ను మాత్రం జన్మ జన్మలకు నరకంలో పడివేస్తాను. అయితే కుక్కకు మాత్రం చాలా విశ్వాసం ఉంది. ఎలాగంటే జీవించి ఉన్న మనుషులు స్వర్గాన్ని కూడా నరకంగా మారుస్తారని. వాళ్ళ తెలివితేటలు ముందు యమధర్మరాజు యొక్క తెలివితేటలు ఎందుకు సరితూగవని అనుకుంటుంది. యమధర్మరాజు కుక్కతో చెప్పిన షరతుకు కుక్క ఒప్పుకుంటుంది. యమదూతలు కుక్క యజమానిని బ్రతికుండగానే యమలోకానికి తీసుకురావడానికి వెళ్ళారు. అక్కడ మంచంపై నిద్రిస్తున్న కుక్క యజమానిని మంచంతో సహా యమలోకానికి తీసుకొని వస్తారు. అయితే మార్గం మధ్యలో కుక్క యజమానికి మెలకువ వస్తుంది. అప్పుడు ధనవంతుడు అడుగుతాడు, మీరు ఎవరు, నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు అని అడగగా అప్పుడు ఆ యమదూతలు ధనవంతుడికి జరిగిన మొత్తం విషయం కూడా చెప్తారు. మిమ్మల్ని బ్రతికుండగానే యమలోకానికి తీసుకువచ్చినట్లయితే యమధర్మరాజును మీరు మోసం చేయగలరని కుక్క చెప్పింది. అందుకని నిన్ను పరీక్షించేందుకు యమధర్మరాజు మిమ్మల్ని బతికుండగానే పైలోకానికి తీసుకురమ్మని చెప్పాడు. అప్పుడు ఆ ధనవంతుడికి మొత్తం అర్థమైపోతుంది. అప్పుడు ఆ ధనవంతుడు తన వద్దనున్న శ్రీ మహావిష్ణువు సంతకం చేసిన కాగితాన్ని బయటకు తీశాడు. ఆ కాగితంలో ఏదో రాసి మళ్ళీ ఆ కాగితాన్ని జేబులో పెట్టుకున్నాడు. యమదూతలు ఆ ధనవంతుణ్ణి తీసుకొని యమధర్మరాజు దర్బారుకు వెళ్ళారు. ఆ ధనవంతుణ్ణి చూసి యమధర్మరాజు నవ్వుకుంటూ ఉన్నాడు, ఈ నీచ మానవుడు నన్నేమి చేయగలడు అని. ధనవంతుడు నేరుగా యమధర్మరాజు దగ్గరికి వెళ్ళాడు. తన జేబులో ఉన్న కాగితాన్ని తీసి యమధర్మరాజుకి ఇచ్చాడు. అప్పుడు యమధర్మరాజు ఆ కాగితంలో విషయాన్ని పూర్తిగా చదివాడు. వెంటనే తన సింహాసనం నుంచి లేచి వచ్చి ధనవంతుడి కాళ్ళ దగ్గరకు చేరుకున్నాడు. మరియు ధనవంతుణ్ణి తన సింహాసనంపై కూర్చుండబెట్టాడు. స్వయంగా ధర్మరాజు ఆ ధనవంతుణ్ణి తీసుకొని వెళ్ళి యమధర్మరాజు సింహాసనంపై కూర్చుండబెట్టడాన్ని చూసి అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ ఆశ్చర్యపోయారు. మామూలు సాధారణ మానవుడు యమధర్మరాజు గారు సింహాసనంపై కూర్చున్నాడు. ధనవంతుడు సింహాసనంపై కూర్చోగానే అక్కడున్న నియమ నిబంధనలు అన్నీ కూడా మార్చివేశాడు. యమధర్మరాజును యమపురికే కాపలాదారుడిగా పెట్టాడు. ఆ ధనవంతుడు అనుకుంటున్నాడు, ఎప్పుడైనా నేను మరణించినట్లయితే ఇక్కడికే రావాలి కదా, అందుకని ఇక్కడ నరకంలో ఉన్న అందరినీ కూడా స్వర్గానికి పంపించి వేస్తాను. నరక ద్వారాలను మొత్తం కూడా మూయించి వేస్తాను. ఎవరన్నా మనుషులు మరణించిన తన నరకానికి వచ్చినట్లయితే వారందరినీ కూడా స్వర్గానికి పంపించమని ఆదేశాలు జారీ చేశారు. ఆ ఆదేశాలు విని దేవీ దేవతలందరూ కూడా మనస్తాపం చెందారు. కానీ తాము ఏమి చేయగలరు? ఆదేశాలు ఇచ్చింది యమధర్మరాజు కాబట్టి ఏమీ చేయలేక ఊరుకున్నారు. మెల్లమెల్లగా స్వర్గలోకంలో మనుషుల సంఖ్య ఎక్కువగా అవుతుంది. అప్పుడు దేవతలకు అక్కడున్న వాళ్ళందరికీ సేవలు చేయడం పెద్ద కష్టంగా మారిపోయింది.
అక్కడ ఉన్న కుక్క ఇదంతా గమనిస్తూనే ఉంది. తన యజమానిని ఇదంతా మీరు ఎలా చేశారు అని అడుగుతుంది. కావాలంటే నా జీవితం మొత్తం మీ దగ్గర పనిచేస్తూ ఉంటాను, కానీ మీరు ఎలా రాజు అయ్యారో నాకు ఇంకా చెప్పండి అని అడుగుతుంది. అప్పుడు ధనవంతుడు కుక్క చెవిలో మెల్లగా చెప్తున్నాడు, నేను జీవించి ఉండగానే యమదూతలు నన్ను తీసుకొని వస్తున్నారు. అప్పుడు నా దగ్గర ఉన్న భగవంతుడు సంతకం చేసి ఇచ్చిన తెల్ల కాగితంపై ఇలా రాశాను, ఎప్పుడైతే నువ్వు బతికున్న మనిషిని యమలోకానికి పిలుచుకుంటున్నావో అతడికి నీ సింహాసనాన్ని ఇవ్వు, అలాగే అతని రాజుగా చెయ్యి, ఇది నా ఆజ్ఞ అని శ్రీ మహావిష్ణువు సంతకం చేసిన కాగితాన్ని చూపించాను. యమధర్మరాజు అనుకున్నాడు అది ఇప్పుడే ఇచ్చిన కాగితం అని. కానీ ఎప్పటి నుండో దానిపై శ్రీ మహావిష్ణువు సంతకం ఖాళీ కాగితంపై ఉంది. ఇప్పుడు కుక్క చాలా సంతోషించింది. మనుషుల తెలివి ఎక్కడ ఉన్నా చాలా చురుగ్గా చాలా వేగంగా పనిచేస్తుంది అని అనుకుంది. యమలోకంలో జరిగేది చూడలేక దేవీ దేవతలు అందరూ కూడా శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళారు. ఆయనకు యమలోకంలో జరిగే విషయాలన్నీ కూడా పూర్తిగా చెప్పారు. స్వయంగా శ్రీ మహావిష్ణువు యమలోకానికి వచ్చాడు. అక్కడ యమలోకం దగ్గర అసలైన యమధర్మరాజు కాపలాగా ఉన్నాడు. అప్పుడు యమధర్మరాజు శ్రీ మహావిష్ణువుతో అంటున్నాడు, స్వామి, మీ లీలలు చాలా చిత్ర విచిత్రమైనవి. భూలోకంలో సాధారణ మానవుల వల్లే యమలోకానికి రాజును చేశాడు అనగానే శ్రీ మహావిష్ణువు అంటున్నాడు, అది నేను చేసిన పని కాదు, మనిషి యొక్క తెలివి చేసిన పని. అందుకనే బ్రతికున్న మనుషులను ఎవరు యమలోకానికి తీసుకురాకూడదని ఉద్దేశంతో చనిపోయిన తర్వాత వాళ్ళని యమలోకానికి తీసుకురమ్మని నీకు చెప్పాను. కానీ నువ్వు బ్రతికున్న మనుషులను యమలోకానికి తీసుకురావడం వల్ల ఎటువంటి అనర్థం జరిగింది అని చెప్పి శ్రీ మహావిష్ణువు ఆ ధనవంతుడి దగ్గరికి వెళ్ళాడు. శ్రీ మహావిష్ణువు చూడగానే ఆ ధనవంతుడు సింహాసనం మీద నుంచి లేచి వచ్చి, ప్రభు, నన్ను క్షమించండి, నేను యమధర్మరాజుకు బ్రతికున్న మనిషి యొక్క బుద్ధిని చూపించాను. నాకు మీ దర్శన భాగ్యం కలిగింది, నా జన్మ ధన్యమైంది, నాకు వేటి మీద కూడా వ్యామోహం లేదు అని చెప్పి ఆ ధనవంతుడు భూలోకానికి వెళ్ళిపోయాడు. శ్రీ మహావిష్ణువు వైకుంఠానికి వెళ్ళిపోయాడు. ధర్మరాజు మళ్ళీ సింహాసనాన్ని అధిష్ఠించాడు. అప్పుడు ఆ కుక్క ధర్మరాజుతో అంటుంది, చూసారా మహారాజా, మనుషులు ఎంత మోసపూరితంగా వ్యవహరిస్తారో మీరు మీ కళ్ళతోనే చూశారు కదా. అందువలనే నేను మనిషిగా పుట్టాలని అనుకోవటం లేదు. మనుషులు ఎప్పుడైతే స్వార్థంగా మారుతూ ఉన్నారో వాళ్ళు చేసే దోషాలను తప్పులను వారు చూసుకోవటం లేదు. అత్యాశతో ధర్మాన్ని మర్చిపోయారు, చెయ్యకూడని పనులను చేస్తున్నారు. ఎప్పటి వరకైతే వారు ధర్మాన్ని పాటించారో వారి జీవితం పతనమవుతుంది, వారు రోగాల బారిన పడతారు అని కుక్క యమధర్మరాజుతో చెప్పింది. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. కాబట్టి మనుషులు ఎంత తెలివి కలవారో, ఎట్లా ఉంటారో అని చెప్పేసి కుక్క యమధర్మరాజుకి ఈ విధంగా చెప్పింది. Please like, share, subscribe my channel. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.